చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకు అది ఏంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్ లో మీకు ఇది దొరుకుతుంది పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్ లో టైప్ చేస్తే ప్లే స్టోర్ లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా అరవై ఆరు పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం టోటల్ బైబిల్ కామెంటరీ సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది ఇది ఇరవై మూడు సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి యాక్ట్ మెయింటెనెన్స్ ఛార్జెస్ చెల్లిస్తారు యాక్ట్ ఉచితమే కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం ఐదు వందల రూపాయల సబ్స్క్రిప్షన్ తో ఐదు సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి ప్రభువు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా మీకు శుభము కలుగును కాక నేటి వర్తమానము ద కాన్సిక్వెన్సెస్ ఆఫ్ సెల్ పాపము యొక్క పర్యావసాన పరిశుద్ధ బైబిల్ గ్రంథం మానవుల పాపము పాపము వలన కలుగు పర్యావసానములు చాలా వివరంగా తెలియజేస్తుంది ఈరోజు సమాజంలో పాపము అంటే ఏమిటో పరిపూర్ణ అవగాహన లేని వారిగా ప్రజలు ఉన్నారు అవగాహన వేరు పరిపూర్ణ అవగాహన వేరు దొంగతనము వ్యభిచారము నరహత్య వీటిని క్రియలలో పాపముగా ఎంచుతున్నారు మనుషులు పాపమునకు సరి అయిన నిర్వచనం ఏమిటి అని అనగా ఆఫ్ ద సేవియర్ హూమ్ గాడ్ హ్యాస్ సెట్ దేవుడు పంపిన రక్షకుని ఎందు అవిశ్వాసం దేవుని మాట ఎందు అవిశ్వాసం దేవుని వాక్యముపై అవిశ్వాసం దట్ రియల్ ఈ దేవుని విశ్వసింపకపోవటమే పాపము ఏదైనా వనవులో ఆదాము హవ్వలు చేసిన పాపం ఏమిటి పండు తినటమా పాపము ఆజ్ఞ అతిక్రమించటమా పాపము పండు తిని ఆగ్ని అతిక్రమించాడా ఆజ్ఞ అతిక్రమించి పండు తిన్నాడా అదము అంతరంగములో అతిక్రమించాడు బాహ్యముడు పండు తిని అధ్యేయత చూపాడు అంతరంగములో ఆజ్ఞ అతిక్రమించుట అనగా ఏమిటి మూలము అవిశ్వాసం ఒక వ్యక్తి తీర్మానము చేసుకునకుండా ఏ పని చెయ్యలేడు ప్లీజ్ నోట్ ఇట్ డౌన్ ఒక వ్యక్తి నిర్ణయం తీసుకోకుండా ఏ పని ప్రారంభించలేడు ఒక వ్యక్తి నిర్ణయం తీసుకోవాలి ఒక వ్యక్తి నిర్ణయం తీసుకున్న తరువాతనే అతడు తన పనిని ప్రారంభించగలుగుతాడు ఉదాహరణ నోవ్ వాడను కట్టవలనని నిర్ణయం తీసుకున్న తరువాతనే కట్టడం ప్రారంభించాడు ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ సెక్యులర్ ఒక వ్యక్తి ఇల్లు కట్టవలేనని నిర్ణయించుకున్న తర్వాతనే ఇల్లు కట్టడం ప్రారంభిస్తాడు మొదట నిర్ణయము తర్వాత క్రియ యాక్షన్ ఫస్ట్ డెసిషన్ నెక్స్ట్ యాక్షన్ డెసిషన్ ఇస్ ఇంటర్నల్ యాక్షన్ ఇస్ ఎక్స్టర్నల్ సో

సో దట్ సోర్స్ ఆఫ్ ద సింగ్ ఈస్ దిబీడియన్స్ టు in బికా ఇన్ కాబట్టి పాపము వలన కరుగు పరిశారు మనకి బైబిల్ అంతా కూడాను పాపాన్ని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని దేవుడు అనుకున్నప్పుడు తన బిడ్డల ద్వారానే తనను విశ్వసించిన వారి ద్వారానే తనను విశ్వసించని ద్వారా వారి ద్వారానే తెలియజేస్తూ వచ్చాడు తన ప్రజల ద్వారానే వారి జీవితాల కెన్ ఈజీలీ ఐడెంటిఫై ద కాన్సిక్వెన్సెస్ ఆఫ్ దిన్ ఇన్ ద దైఫ్ ఆఫ్ పీపుల్ ఇస్రా ఇష్రానియుల దేవుడు ఇష్రా పాపమును బట్టి ఇస్రా సంభవించిన వాటిని బట్టి ఈ రోజున ప్రపంచమంతటికి కూడా పాపాన్ని గురించి పర్యావసానాన్ని గురించి చెప్పగలిగాడు కాబట్టి విలాప వాక్యములు గ్రంథము ఐదవ అధ్యాయము ఆధారంగా పాపము వలన ఇస్రాయలు బబులోను చెరకు సందర్భాన సంభవించిన పర్యావసానములు ఇజ్రాయేలు జనాంగము అశులకు క్రీస్తుపూర్వం ఏడు వందల ఇరవై రెండులో వెళ్ళినప్పుడు యూదా వారు ఐదు వందల ఎనభై ఆరు క్రీస్తు పూర్వం బమలోచరకు వెళ్ళినప్పుడు దేవుని ప్రజలైన వారి యొక్క అను అనుభవాలు సంభవాలు వారేమో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఇది మనం అర్థం చేసుకోవాలి ఐదవ అధ్యాయంలో పదహారవ వచనంలో అంటాడు ఇర్మియా రచయిత మేము పాపము చేసి ఉన్నాము మేము పాపము చేసి ఉన్నాము ఐదవ అధ్యాయము ఏడవ వచ్చినము మా తండ్రులు పాపము చేసి అదవుతుందండి మా తండ్రులు అవర్ ప్రీవియస్ జనరేషన్ మేము ప్రజెంట్ జనరేషన్ ప్రజెంట్ అండ్ ప్రీవియస్ జనరేషన్స్ వర్ అండ్ కమిటెడ్ వర్ ఇన్ సిట్ వాజ్ లాస్ట్ జనరేషన్ పాపము చేసి గతించిపోయారు దే డైడ్ ఇప్పుడు మేము శ్రమ పడుతున్నాం ఏడవ మా పాత తరం తండ్రుల తరం పాపము చేసి గతించిపోయారు కాన్సిక్వెన్స్ ఆఫ్ ద సిన్ ఇస్ డెత్ ద రిజల్ట్ ఆఫ్ ద సిన్ ఇస్ దేసిస్ ఆఫ్ ద సిన్ ఇస్ డెత్ శ్రమ బాధ కనుక నేను మనం చేస్తున్నాను ఇస్రోయేనియుడు పాపము కారణముగా అనుభవించినటువంటి పరిస్థితులు ఏమిటి అనగా మరణము కొందరు చూచారు శ్రమానుభవం చూచారు ఆ శ్రమానుభవం ఎంత తీవ్రంగా ఉందో తెలియచేశాడు ఐదో అధ్యాయంలో ఏమో చెబుతున్నాడంటే మా స్వాస్థ్యము పరదేశుల వశవాయిలో ఇస్రాయేలీకి స్వాస్థ్యము చాలా ప్రామినెంట్ ఇంపార్టెంట్ అలాంటిది అంటే స్వాస్థ్యము వాళ్ళ ఓన్ రైట్ ఆ దేశంలో వాళ్ళకున్నటువంటి భూమి హక్కు దే లాస్ట్ దే లాస్ట్ దే పర్మినెంట్ రెసిడెన్సెస్ వర్ రూల్డ్ అండ్ లాస్ట్ ఎంత బాధ ఉంటుందండి దేశంలో తమదన్నీ చెప్పుకునే తమ సొంత స్థలాలు ఇండ్లు శత్రువుల కోసం అంతేకాదు దిక్కు లేని వరం అయిపోయాం తండ్రి లేని వరం అయిపోయాం మా తల్లు విధవరాడు అయిపోయారు గమనించండి తండ్రి లేని వారు అయిపోయారు తండ్రి లేకపోతే బిడ్డల బాధ వర్ణనా తీర్తం సమాచారం తల్లి విధంలో అయిపోయింది తండ్రి చనిపోయాడు మాకు ఆదుకునేవాళ్ళు మా ఇంట్లో వేరే వారికి వెళ్ళిపోయింది ఆఖరికి మంచి నీళ్లు కొనుక్కు తాగుతున్నాం మేము ఒకప్పుడు మా స్వస్థలంలో నీళ్లు తాగాం ఇప్పుడు నీళ్లు కొనుక్క తాగుతున్నాం కట్టెలు కొనుక్కొని తెచ్చుకుంటున్నారు ఇజ్రాయేలులో లో కట్టెలు కొనుక్కోక అరణ్య ప్రాంతాల నుంచి తెచ్చుకునేవా ఉచితంగా నీళ్లు ఉచితం కట్టెలు ఫైవ్ ఫుడ్ ఉచితం అలాంటిది డబ్బులు ఇచ్చి వేరే కొనుక్కొని తెచ్చుకుంటున్నారట మమ్మల్ని తరుగుతున్నవారు మా మెడల మీద ఎక్కి స్వారీ చేస్తున్నారు ఆ కారణంగా అలసట వచ్చేసింది మాకు విశ్రాంతి లేదు మేము అలసిపోయాము మాకు విశ్రాంతి దొరకటం లేదు విఆర్ రెస్ట్లెస్ ఇష్ట్రానికి ప్రతి ఏడవ దినం విశ్రాంతి దినం కానీ శత్రువు చేతులు పడ్డారు పాపము కారణంగా వారికి విశ్రాంతి లేకుండా పోయింది మొత్తం ఈ పదకొండు ఇరవై ఎనిమిది ప్రయాసపడి భారం మోసుకొచ్చు సమస్త జిల్లాగా నాయ దగ్గరండి నేను విశ్రాంతి చేస్తాడు పాపము కారణముగా విశ్రాంతి లేని వారుగా తయారయ్యారు ఆకలి అవుతోంది కూటి కోసము దాసులుగా మారారట ఎవరికి ఐగుప్తీలకి అశ్వనీతీలకి దాసులు ఏంటండి మా యజమానులు విశ్వాసులు కాదు అవిశ్వాసులకు మేము దాసులం అయిపోయాము దాసులు మాకు ప్రభువులు అయ్యాడు ఎంతకంటే ఘోరం ఉండదండి భూమి భరించలేనిది అని చెబుతారు పెద్దలు అదేంటంటే దాసులు యజమానుడు దాసుడు యజమానుడు అయితే ప్రభువుగా మారితే ఎంత భయంకరం అంటే సులభాలు తర్వాత ఎరోపాము ఇస్రాయలు పరిపాలించాడు ఎరోపాము దాసుడు కుమారుడైన రఘదాము కింద నుంచి దేవుడు వాడిని దాసుడైన ఎరోబాము కిందకి తీసుకొచ్చాడు ఆ పది తగల్ని పది గోత్రాల్ని అశ్వరులో వాళ్ళు బాధల వారి షోములో క్యాపిటల్ గా పెట్టుకుని పరిపాలించుకున్నప్పుడు ఇరవై మంది రాజులు చెడ్డవారు పరిపాలించినప్పుడు దేవర్ ఫ్లిక్ దాసుడు ఎరోబాబు వారికి రాజు ఎంత భయానకంగా ఉంటుందో ఆలోచించాలి వాళ్ళ వర్షం నుంచి మాకు విడుదల లేదు మాకు మాకు క్షామము వచ్చింది మాకు వచ్చింది ఖట్గా ఎదురెళ్ళి ధాన్యం తెచ్చుకుంటున్నాం మేము వాళ్ళ అంత టఫ్ అయిపోయింది మాకు ఆ కరువు కాలమున మా చర్మం నిలబడిపోయింది ఎండలో నిలబడి ఆ కరువుకు ఆకలి ఆకలి కొరకు కష్టం ఆ కష్టం ఎండలో విశ్రాంతి లేదు ఏదైనా మనంలో అన్ని వృక్ష ఫొలాలు ఉన్నాయి ఆ స్థితికి ఈ స్థితికి ఒకసారి వేయండి ఎంత తేడా సిన్ ఇస్ ద రూట్ కాస్ ఫర్ ఆల్ కైండ్స్ ఆఫ్ దిస్ యుధావ పట్టణములో కన్యకలను చెరిపేశారు సియోను పట్టణములో స్త్రీలను వివాహితులను చెరిపి వేశారు చేతులు కట్టి అధిపతులు ఉరి తీశారు బికాస్ ఆఫ్ అవర్ సెన్ అవర్ ఓన్ విమెన్ వర్ రేప్డ్ అవర్ యంగ్ వుమెన్ వర్ రేపుడ్ వర్జన్స్ వర్ రేప్డ్ బికాస్ ఆఫ్ అవర్ కంట్రోల్ అక్రమం విస్తరించిపోయింది మేమేం చేయలేకపోతున్నాం మా పాపం వల్ల ఇవన్నీ సంభవిస్తున్నాయి ఎవరి బిడ్డలు తిరగటనాయి ఆయాసపడుతూ ప్రయాసపడుతూ కష్టపడుతూ పోయాల్సి వస్తుంది యవనిస్తులు ఆనందం పోయింది సంతోషం పోయింది సంగీతం అంటే మాకు దూరం అయిపోయింది ఎవరి మిండవలకు నాట్యం తెలియకుండా దుఃఖమే తెలుస్తోంది ఎవరి సంగీతం నాట్యం అంటే ఆసక్తి ఉంటుంది అట్లాంటి వారు నాట్యము స్థానంలో దుఃఖమే మిగిలింది ఎక్స్పీరియన్స్ ఆఫ్ డాన్స్ మౌని దుఃఖము ఏడ్ ఆక్రాంత చింత వేదన వారి హృదయాన్ని కవల్సి కారణం ఏంటంటే దేవుని పట్ల దేవుని వాక్యం పట్ల దేవుని కృప పట్ల అవిశ్వాసం దే మా తవల మీద రెండు కిరీటం పడిపోయింది మమ్మల్ని పరిపాలించుకునే వాళ్ళం ఒకప్పుడు మేమే ఇప్పుడు ఆ కిరీటం పడిపోయింది అవర్ కింగ్ వాస్ క్యాప్చర్డ్ మా రాజు పట్టుబడ్డాడు అవర్ రీమెంట్ మా పరిపాలనను మేము పోగొట్టుకున్నాం మా స్వాతంత్రాన్ని మేము పోగొట్టుకున్నాం మా స్వేచ్ఛను మేము పోగొట్టుకున్నాం మా రాజ్యాంగాన్ని మేము పోగొట్టుకున్నాం మా స్వాస్థ్యాన్ని మేము పోగొట్టుకున్నాం మేము దాసులుగా బతుకుతున్నాం ఆకలికి దాశనం అయిపోయాం శత్రువులకు దాశనం అయిపోయాం దాసులకు దాసులం అయిపోయాం ఒకప్పటి మా దాచలు మాపై యజమానులు అయ్యారు మాకు ఈ వచ్చింది మాకు ధైర్యం చెడిపోయింది మాకు ధైర్యం చెడిపోయింది వి లాస్ట్ హోప్ అండ్ వి లాస్ట్ కరేజ్ వాళ్ళంటున్నారు మా పర్వతం పాడైపోయింది సియోను పర్వతం ఆరాధన పర్వతం ఎప్పుడు కిటకిటలాడుతుండేది ఇప్పుడు ఎవరు లేరు అక్కడ నక్కలు తిరుగుతున్నాయి నక్కలు తిరుగుతున్నాయి పాడైపోయింది పాడైపోయింది అంటే జనావాసం అయిపోయింది నక్కలు దాని మీద తిరుగుతున్నాయి మా కథలు దాన్ని చూసి మందుకెళ్ళిపోతున్నాయి వి లాస్ట్ హోప్ వి ఆర్ లూజింగ్ హోప్ ద మోస్ట్ డేంజరస్ థింగ్ ఇన్ ద వరల్డ్ ఈజ్ నాట్ ద డెత్ ఈ లోకలన్నిటికే భయంకరమైంది మరణం కాదు వ్యాధి కాదు విశ్వాసాన్ని కోల్పో ఎంతో ప్రమాదకరం అది మా కన్నులు మందగించిపోయాయి మేము విడిచిపెట్టమంట మేము విడిచిపెట్టిపెట్టం సెకండ్ లాస్ట్ మేము నశించిపోయాము వాట్ ఈస్ ద రీజన్ ఫ్రెండ్స్ సిన్ ఈస్ ద రీజన్ పాపము ఎవరి హృదయంలో ఎవరి జీవితంలో ఎవరి గృహాలలో నివాసం ఉంటుందో దే విల్ లూజ్ ద రెస్ట్ వారి విశ్రాంతి కోల్పోతారు వారు ఆనందాన్ని కోల్పోతారు వారు స్వేచ్ఛను కోల్పోతారు వారు సమృద్ధిని కోల్పోతారు వారు కరువును బాధ్యపడతారు వారి సంతానం దుఃఖముఖలైపోతారు వారి ఇంత స్త్రీలకు భద్రత ఉండదు ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ దిజ్రాయలు వారిలో ఉన్న పాపమును బట్టి వారు ఇవన్నీ అనుభవించారు ఇవాళ ఇవే పరిస్థితులు లోపల కన్నా దేవుని హస్తము మీ మీద కాక దేవుడు ఆహ్వానిస్తున్నాడు ఈ పాపము చేత ఈ అనుభవాల చేత ఈ వ్యాధుల చేత ఈ పాధల చేత ఎవరైతే దుఃఖంతో ఉన్నారో ఎవరైతే విశ్రాంతి లేకుండా ఉన్నారో ఎవరైతే ఆనందం కోల్పోయి ఉన్నారో ఎవరైతే నెమ్మది లేకుండా ఉన్నారో The Lord is calling all of them. Come unto me. I will give you the rest. I will give you the abundance. I will give you the healing. I will give you the rest. And I will give you whatever you lost. మన మధ్య ఉన్న తీర్చుకుందాం రండి లెటస్ క్లియర్ డిస్ప్యూట్ బిట్వీన్ మన మధ్యలో ఉన్న పీస్ దేవు సమాధానం కలిగి ఉందాం రండి అని ప్రభువే పిలుస్తున్నాడు మనం ప్రభువుని పిలవటం కాదు ప్రభు మనం పిలుస్తున్నాం రండి మన వివాదం తీర్చుకుందాం మీ పాపములు కెంపు హీమమ్మ ప్రవక్త పిలుస్తున్నాడు దేవుని యొక్క పిలుపును ప్రజలకు అనాడు అర్థం చేస్తున్నాడు ఇస్రాయేల్ జనాంగాన్ని పిలిచి మాట్లాడు వాక్యాన్ని ఒక్కసారి చూద్దాం వచ్చిన రండి మనము వివాదము తీర్చుకుందాం మీ పాపములు రక్తము వలె ఎర్రవైనా హిమము వలె తెల్లను అవుతాయి కెంపు వలె ఎర్రవైనా వెర్రె వచ్చు వలె తెల్లను అవుతాయి మీరు సమ్మతించి నా మాట వినియడ సమ్మతించి నా మాట వినియడ ఇట్ ఈస్ ఇన్ యువర్ హెడ్స్ నౌ ఫ్రెండ్స్ పాపము చేసి ఈ పరిస్థితులు అనుభవిస్తున్న వారు ద్వారా మీ చేతుల్లోనే దేవుడు ఈ సొల్యూషన్ ఉంచుతున్నాడు ద బాల్స్ ఇన్ యువర్ కోత్నా ద బాల్ ఈస్ ఇన్ యువర్ కోత్నా విల్ టు క్రైస్ట్ నువ్వు దగ్గరకు వస్తావా నువ్వు సంబంధించిన మాట వింటే ఐ విల్ ఫలాలు మీరు తింటారు భూమి యొక్క మంచి ఫలాలు మీరు అనుభవిస్తారు మంచి పదార్థాలు మీరు అనుభవిస్తారు స్వేచ్ఛ అనుభవిస్తారు సమృద్ధి అనుభవిస్తారు స్వతంత్రం అనుభవిస్తారు ఆనందాలు అనుభవిస్తారు రండి భర్తలు ఇస్ క్రైమ్ ఫర్ యువర్ ప్రభు అయిన దేవుడు మీ కొరకు కన్నీరు కాలుస్తున్నాడు ప్రభు అయిన క్రీస్తు మీ కొరకు ప్రాణాన్ని పెట్టాడు ప్రభు అయిన క్రీస్తు యొక్క శరీరం మీ కొరకు తెర చిరిగినట్లుగా చిరిగిపోయింది మీ బదులు ఆయన మీ పాపానికి శిక్షను అనుభవించి ఉన్నాడు కనుక మీకు విడుదల తథ్యం ఇఫ్ యు కమ్ టు హిమ్ ఇఫ్ యు ట్రస్ట్ హిమ్ ఇఫ్ యు బిలీవ్ యు యు బి బి నువ్వు విడుదల పొందుతావు అయ్యో విడుదల లేదని ఏడుస్తున్నావా విడుదలనే ముందే ఉంది ఏసునందో అంగీకరించు నీవు క్రీస్తు దగ్గరకు వస్తే ఏం జరుగుతుంది అనగా దేవుడు తన సొంతగా తనంతట తాను నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మస్తును నిర్మలము చేసి నీలో కలిపిన తగరమంత తీసి వేస్తాను అంటే ఐ విల్ రిమూవ్ ద కర్స్ ఆన్ యు బాస్ ఆఫ్ ది పాపము మూలముగా కలిగిన క్షాపంతటిని నేను తొలగించేస్తాను నేనే తొలగిస్తాను యశాగ్రంథాలు చెబుతాడు అంతట నేనే నా చిత్తానుసారముగా మీ పాపములను నేను కడిగి వేస్తున్నాను తొలగించేస్తున్నాను అని చెప్పాడు ఎంత గొప్పదే నీవు పాపము చేత నన్ను విసిగించావు నీ దోషం చేత నన్ను నీవు పెట్టావు నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమాలు తురి చేస్తున్నాను నేను నీ పాపాన్ని జ్ఞాపకం చేసుకోను దేవుడు శ్రమిస్తున్నాడు నీ పాపము యొక్క ఎన్నటికి జ్ఞప్తి నేనే నీ పాపాన్ని క్షమిస్తున్నాను నేనే నీ అతిక్రమాన్ని దురిచేస్తున్నాను నేనే నీ పక్షంగా వ్యాధ్యం ఆడతాను నేనే నీ పాపం యొక్క శాపాన్ని తొలగించేస్తాను కమ్ మీ నా దగ్గర కదా ఈ రాత్రి ఏ బాధలో నీవున్నా కూడా ద రూట్ కాజ్ ఈస్ యువర్ డిజోబీడియన్స్ అండ్ నీవు నమ్మకం ఉంచకపోవటం వల్లే ఇంకను రోగములు ఇంకను పాపములు ఇంకను వేదలు ఇంకను రోధులు ఇంకను కరువులు ఇంకను కాటకాలు ఇంకను భయము ఇంకను స్వేచ్ఛ లేకుండా ద నీవు విడుదలను అనుభవించగల యేసు దగ్గరికి యేసు నిన్ను ప్రేమతో పిలుస్తున్నాడు ఆయన రెండు చేతులు నీ కొరకు చాచి ఉన్నాయి కమ్ అండ్ హగ్ క్రైస్ట్ క్రీస్తుని హత్తుక మిత్రమా రిసీవ్ ద పీస్ ఇన్ యువర్ హార్ట్ అండ్ రిసీవ్ ద పీస్ ఇన్ ఆల్ యువర్ డే టు డే లైఫ్ మరొకసారి చెప్తున్నాను మా పరిచర్యలలో పరిశుభ్ర గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్ లో పరిశుద్ధ గ్రంథ వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్ మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి